హాయ్ ఫ్రెండ్స్, టుడే బ్లాగ్ వచ్చేసి నవరాత్రులు సెకండ్ డే అనమాట. ఈరోజు వచ్చేసి గాయత్రి అమ్మవారిని పూజించుకుంటారు. అమ్మవారికి ఇష్టమైనది పులిహోర, లెమన్ రైస్, ఇలాగ పులుపుకు సంబంధించినది ఏదైనా చేసుకోవచ్చు. అందుకు నేను ముందుగానే బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా నానేసుకున్నాను. ఇంకా పిల్లలకి లేవగానే పాలు కావాలి కాబట్టి పాలు కాంచేసి ఒకవైపు పాలు, ఒకవైపు వచ్చేసి రైస్ కుక్ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వెనకాల హాల్లో మటుకు దేవుని సాంగ్స్ అలా అమ్మవారి సాంగ్స్ వింటూ అలా ఉన్నాను, వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మెయిన్ గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి కాబట్టి ఇంకా స్నానం చేసి వచ్చాక గుమ్మం ముందు ముగ్గు వేసుకొని అలా పసుపు కుంకుమతో అలా అలంకరించుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అన్నం కుక్ చేసుకుంటూ అన్నం ఉడికిందో లేదా అలా చూసుకుంటూ ఉన్నాను. అన్నం వచ్చేసరికి అన్నం ఉడుకు మా వారి కోసం టీ పెట్టాను. అలాగనే మా వారి కోసం టీ పెట్టేశాను. టీ అయిన తర్వాత మా వారికి టీ ఇచ్చాను. అలాగే పిల్లలకు హార్లిక్స్ వేసి కొద్దిగా బెల్లం వేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత నిన్న పూజ చేసుకునేటివన్నీ తీసేస్తున్నాను. ఈరోజు కొత్తగా మళ్ళీ అమ్మవారిని పూజ చేసుకోవాలి. మళ్ళీ పసుపు ముద్ద చేసుకొని గాయత్రి అమ్మవారిని పూజించుకోవాలా. నిన్న కుంకుమ అభిషేకం చేసిన తర్వాత అదంతా ఒక బాక్స్లో కలెక్ట్ చేసుకొని పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. నైట్ పూట కానీ అలాగా పిల్లలకి భయపడకుండా ఉంటారు పెడితే. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మవారిని అందరినీ పూజ చేసుకుంటున్నాను. గాయత్రి అమ్మవారికి ఎదుగో పసుపు ముద్ద చేసి పెట్టాను. తర్వాత పూజా గదిలో నాకు వచ్చేసి ఇలా వెండి రాగి చెంబు అనేది పెట్టుకుంటాను. ఎప్పటికీ రాగి చెంబు అనేది ఉంటుంది. దాంతో వచ్చేసి కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, నాణ్యము, కొన్ని ఫ్లవర్స్ అవి వేసి అలంకరించుకోవాలా. తర్వాత వచ్చేసి ఇంకా దీపం పెట్టేసుకుంటున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి కూడా ఇంకా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఫ్లవర్ పువ్వు పెట్టేసి అలాగా పెట్టుకున్నాను అమ్మవారికి. అలా చేసుకుంటూ ఒకవైపు ప్రసాదం చేసుకుంటూ ఉన్నాను. ప్రసాదానికి వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోర చేస్తున్నాను. చింతపండు అనేది ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ లేకపోతే టెన్ మినిట్స్ అయినా వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలా. తర్వాత అన్నం అయిన తర్వాత చల్లారి పెట్టుకోవాలా. లేకపోతే చింతపండు పులిహోర అనేది ముద్ద ముద్దగా వస్తుంది. ఇలాగ చల్లారి పెట్టుకున్నాక ఆ రెసిపీ అనేది దాంతో వేస్తే బాగా బాగా ఉంటుంది, పొడి పొడిగా రాలుతూ ఉంటుంది. ఈ లోపు నేను ప్రసాదం అన్నీ అయిన తర్వాత మళ్ళీ పూజ చేసుకుంటున్నాను. అన్నీ పెట్టేసుకున్నాను. ఒకవైపు వచ్చేసి మా పిల్లలకి హాట్ వాటర్ అనేది పెట్టేశాను. మా పిల్లలు ఈ లోపు లేచేశారు. వాళ్ళకు మా హస్బెండ్ వచ్చేసి పాలు అవి ఇచ్చేసి బ్రష్లు వేయించేస్తాడనమాట. బ్రష్లు వేయించి ఇంకా పాలు తాపిస్తాడు. నేను పూజ చేసుకుంటూ నాకు వచ్చిన ఈడ అక్కడ చూసుకుంటూ అష్టోత్తరాలు ఇవి చదువుకుంటూ నాకు వచ్చిన కొన్ని మంత్రాలు అనేవి చదువుకుంటూ కుంకుమ అభిషేకం అందుకు చేసుకుంటూ ఉన్నాను.
ఇదో మా బాబు లేచాడు. లేస్తానే అమ్మ ఎత్తుకో ఎత్తుకో అనేసి అంటాడనమాట. అందుకే ఏదో ఒకటి అలా ఇస్తే గనక తింటూ కామ్గా కూర్చొని నేను చేసే పని చూస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మవారి దగ్గర ఒక తొమ్మిది సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనేసి ఒక తొమ్మిది సార్లు అమ్మవారి దగ్గర చదువుకున్నాను. ఇంకా తర్వాత మనకు కింద వేసుకుంటున్నాను, ఎందుకంటే గనక మనము బొట్టు పెట్టుకోవచ్చు అనేసి అలా మొత్తం అమ్మవారి మీదనే వేస్తే అమ్మవారు అనేది కనపడదు కాబట్టి ఇలాగా వేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత ఫైనల్లీ హారతి అనేది ఇచ్చేసాను అనమాట. హారతి ఇచ్చాక ఇంకా నేను హారతి తీసుకొని ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేసేసి పిల్లలకు కూడా హారతి అనేది ఇచ్చేసాను. చూసారు కదా, ఈరోజు నేను ఇలా పూజ చేసుకున్నాను. సింపుల్గా నేను పూజ చేసేసుకుంటాను. నా దగ్గర హడావిడిగా అదంతా ఏమీ ఉండదు, సింపుల్గా చేసుకుంటాను. మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత దోసపిండి కలుపుకుంటూ ఉన్నాను. మా పాపకు వచ్చేసి పులిహోరనే చేసి పెట్టేశాను. టైం లేదు కాబట్టి టైం అవుతుంది, అప్పటికే ఎయిట్ ఫిఫ్టీ అయిపోయిందనమాట. తర్వాత పాప స్కూల్ మా హస్బెండ్ స్కూల్ దగ్గర ఇచ్చి పెట్టి వచ్చేసరికి నేను దోసపిండి కలిపేసి దోశ వేసేసి పెడతాను. అందుకు అలాగా దోసపిండి కలిపేసుకొని దోశలు వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈలోపు మా హస్బెండ్ వాళ్ళ మా హస్బెండ్ అనేది వచ్చాడు. మా హస్బెండ్ మా బాబు ఇద్దరు వచ్చేసారు. అలాగా దోశ తిన్న తర్వాత ఇంకా గిన్నెలని కడిగేసుకోవడము ఇవన్నీ ఉంటాయి కదా. గిన్నె టిఫిన్ చేసిన తర్వాత చాలా గిన్నెలు వచ్చేస్తాయి, ఎందుకంటే పొద్దుటి నుంచి అన్నీ చేసుకొని ఒకే చోట పెట్టేసుకుంటూ ఉంటాను కాబట్టి. ఇంకా అలాగా గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ లంచ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగనే డే బై డే జరిగిపోతూనే ఉంటుంది కాబట్టి అలాగా గిన్నెలన్నీ చూసారా సింక్లో ఎలాగున్నాయో అలా గిన్నెలన్నీ కడిగేసుకుంటూ ఉన్నాను. గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ అనేది కడిగి పెట్టేశాను. ఇంకా తర్వాత అన్నం చేసి మళ్ళీ క్యాప్సికమ్ క్యాప్సికమ్ టమోటా వేసి కూర చేశాను. ఇంక ఈలోపు మా బాబు ఏడుస్తూ ఉంటే అలా ఎత్తుకొని ఉండాను. ఇలా వీడియోలో చూపించినట్టు అంత స్పీడ్గా ఏం కడగలేదు, టైం పడుతుంది. గిన్నెలన్నీ కడిగేసరికి పదహైదు నిమిషాలు పడింది అనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత రైస్ కుక్ చేసుకొని క్యాప్సికమ్ కూర చేసి, మా పాప ఏమిటంటే వైట్ రైస్ తింటుంది, ఈ పులిహోర ఇలాగ ఏం తిన్నది. మార్నింగ్ కూడా నాకు టైం లేక అలాగ రెండు ముద్దలు తినేసింది, అంతే ఎక్కువ ఏం తినలేదు. తనకు వైట్ రైస్ పెరుగన్నం ఉంటే చాలు, ఇంక ఏమీ కాబట్టదనమాట. ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ డైలీ మీకు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ రేపు వ్లాగ్తో కలుసుకుందాం. రేపు వచ్చేసి అన్నపూర్ణాదేవి అనమాట. అన్నపూర్ణాదేవికి ఇష్టమైన దద్దోజనము, దద్దోజనం రేపు చేసి పెడతాను. వ్లాగ్ అనేది మీకు మన్నాడు అనేది వచ్చేస్తుంది. ఆ వ్లాగ్ అనేది చూసేయండి.
అది చూస్తారు కదా, మా బాబు వచ్చి ఇదేదో అడుగుతూ ఉంటాడు. అన్నము, మార్నింగ్ చేసిన పులిహోర, క్యాప్సికమ్ కర్రీ అలా చేసేసాను అనమాట. ఇంకా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుంటే మా బాబు ఏడుస్తూ ఉంటే ఇంకా ఎత్తుకొని ఉన్నాను. ప్లీజ్ లైక్స్ చేయండి ప్లీజ్.